ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు. పాస్ విత్ ఆనర్గా కావాలంటే బుద్ధియోగం అటు ఇటు కొద్దిగా కూడా భ్రమించకూడదు. ఒక్క బాబా స్మృతినే ఉండాలి. అప్పుడే పాస్ విత్ ఆనర్గా కాగలుగుతాం. దేహాన్ని స్మృతి చేసేవారు ఉన్నత పదవిని పొందలేరు. మధురమైన పిల్లలారా, గౌరవార్థంగా పాస్ కావాలంటే మీ బుద్ధి యోగాన్ని అటు ఇటు కొద్దిగా కూడా భ్రమింప చేయకూడదు. ఒక్క బాబా స్మృతియే ఉండాలి. దేహాన్ని స్మృతి చేసేవారు ఉన్నత పదవిని పొందలేరు. ప్రశ్న: అన్నింటికన్నా ఉన్నతమైన గమ్యమేమి? జవాబు: ఆత్మ జీవిస్తూ మరణించి ఒక్క బాబా సంతానంగా కావాలి. అన్నింటికన్నా ఉన్నతమైన గమ్యం ఏది అంటే ఆత్మ జీవిస్తూ మరణించి ఒక్క బాబా సంతానంగా కావాలి. ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు, ఏ దేహదారులు గుర్తుకు రాకూడదు. దేహాభిమానం పూర్తిగా తొలగిపోవాలి. ఇదే అన్నింటికన్నా ఉన్నతమైన గమ్యం. నిరంతర ఆత్మాభిమాని స్థితి తయారవ్వడమే ఉన్నతమైన గవ్య గమ్యం. నిరంతర ఆత్మాభిమాని స్థితి తయారవ్వడమే ఉన్నతమైన గవ్యం గమ్యం అంతే కదా. దీనితో కర్మాతీత స్థితిని చేరుకోగలుగుతారు. బాబా అంటున్నారు, మధురమైన పిల్లలారా, గౌరవార్థంగా పాస్ కావాలంటే బుద్ధియోగం కొద్దిగా కూడా అటు ఇటు భ్రమించకూడదు. ఒక్క బాబా స్మృతియే ఉండాలి. దేహాన్ని స్మృతి చేసేవారు ఉన్నత పదవిని పొందలేరు. ప్రశ్న: అన్నింటికన్నా ఉన్నతమైన గమ్యమేమి? జవాబు: ఆత్మ జీవిస్తూ మరణించి ఒక్క బాబా సంతానంగా కావాలి. ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. దేహాభిమానం పూర్తిగా తొలగిపోవాలి. ఇదే అన్నింటికన్నా ఉన్నతమైన గమ్యం. నిరంతర ఆత్మాభిమాని స్థితి తయారవ్వడమే ఉన్నతమైన గమ్యం. దేహాభిమానం పూర్తి తొలగిపోవడమే ఉన్నతమైన గమ్యం. ఆత్మాభిమాని స్థితి తయారవ్వడమే ఉన్నతమైన గమ్యం. దీనితో కర్మాతీత స్థితిని చేరుకోగలుగుతారు. పాట: మీరు ప్రేమ సాగరులు, మీ ఒక్క చుక్క ప్రేమకు మేము దప్పిక కొని ఉన్నాము అని ఇది భక్తి మార్గం యొక్క పాట. ఈ పాట కూడా తప్పే.
ప్రేమకు బదులుగా జ్ఞానసాగరుడు అని ఉండాలి. గంగాజలం మొదలైన వాటిని తెచ్చుకునేందుకు అనేకమైనటువంటి పాత్రలు వాడతారు. ప్రేమ కోసం పాత్రలంటూ ఏమీ ఉండదు. కావున ఇది భక్తి మార్గం యొక్క మహిమ. ఇది తప్పు. జ్ఞానసాగరుడు అని అనడం సరైనది. బాబా మొట్టమొదట జ్ఞానసాగరుడు. కొద్దిగా జ్ఞానం ఉన్నా ఉన్నత పదవిని ప్రాప్తి చేసుకోగలరు. కొద్దిగా జ్ఞానం ఉన్నా ఉన్నత పదవిని ప్రాప్తింపచేస్తారు. ఈ సమయంలో మనం చైతన్య దిల్వాడా మందిరం వంటి వారమని పిల్లలకు తెలుసు. మనం చైతన్య దిల్వాడా మందిరం, అది జడమైన దిల్వాడా మందిరం. హృదయేశ్వరుడైన బాబా నివసించే స్థానాన్ని చైతన్య దిల్వాడా మందిరం అంటారు. అది జడమైన దిల్వాడా మందిరం మధుబనంలో ఉండేది. సిక్కుల యొక్క, జైనుల యొక్క ప్రసిద్ధ దేవాలయం. ఇది చైతన్యమైన దిల్వాడా మందిరం. ఇది కూడా అద్భుతమే కదా. జడమైన స్మృతి చిహ్నం ఉన్న చోటికి చైతన్యమైన వారు వచ్చి కూర్చున్నారు. కానీ ఇది మనుషులకు అర్థం కాదు. ఇది తప్పకుండా ఈశ్వరీయ విశ్వవిద్యాలయమేనని, ఇక్కడ స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారని మున్ముందు అందరూ అర్థం చేసుకుంటారు. దీనికన్నా పెద్ద విశ్వవిద్యాలయం ఇంకేదీ లేదు. ఇది చైతన్యమైన దిల్వాడా మందిరమని కూడా మున్ముందు అర్థం చేసుకుంటారు. ఈ దిల్వాడా మందిరమును మీ ఖచ్చితమైన స్మృతి చిహ్నము. ఈ దిల్వాడా మందిరం, జడమైన దిల్వాడా మందిరం ఖచ్చితమైన మీ స్మృతి చిహ్నం. కప్పు పైన, పైకప్పు పైన దిల్వాడా మందిరంలో సూర్యవంశీ చంద్రవంశీలను చూపించారు. కింద ఆదిదేవుడు, ఆదిదేవి మరియు పిల్లలు కూర్చొని ఉన్నారు. ఇతడి పేరు బ్రహ్మ సరస్వతి, బ్రహ్మ కూతురు సరస్వతి. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారంటే గోప గోపికలు కూడా ఉంటారు కదా. అవన్నీ జడ చిత్రాలు మాత్రమే. ఎవరైతే గడిచి వెళ్ళారో, అంటే ఉండి వెళ్ళారో వారి చిత్రాలు తర్వాత చేయబడతాయి. ఎవరైనా చనిపోతే వెంటనే వారి చిత్రాలను తయారు చేసేస్తారు. కానీ వారి చరిత్ర గురించి ఏమీ తెలియదు. వారి కర్తవ్యాన్ని కూడా బాబా అంటారు. వారి కర్తవ్యాన్ని గురించి రాయకపోతే ఆ చిత్రం ఎందుకు పనికిరాదు? వ్రాయడం ద్వారా ఫలానా వ్యక్తి ఈ కర్తవ్యాన్ని చేశాడు అని అందరికీ తెలుస్తుంది. ఈ మందిరాల్లోని దేవతల కర్తవ్యం మరియు జీవన చరిత్ర గురించి ఎవ్వరికీ తెలియదు. మందిరాల్లోని దేవతల కర్తవ్యం మరియు జీవిత చరిత్ర గురించి ఎవ్వరికీ తెలియదు. కేవలం పూజిస్తారే కానీ వాళ్ళు ఎప్పుడుండ్రి ఏం చేసినారు అనే విషయం ఎవరికీ తెలియదు. అదే బాబా అంటున్నారు.
ఎవరైనా బాబా అంటున్నారు, బ్రహ్మ సరస్వతి కూ బ్రహ్మ బ్రహ్మ కూతురు సరస్వతి అయినారు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారంటే గోపగోపికలు కూడా ఉంటారు కదా. అవన్నీ జడ చిత్రాలు. ఎవరైతే గడిచి వెళ్ళారో వారి చిత్రాలు తర్వాత తయారవుతాయి. ఎవరైనా చనిపోతే వెంటనే వారి చిత్రాలను తయారు చేస్తారు. కానీ వారి జీవన చరిత్ర గురించి ఏమీ తెలియదు. వారి కర్తవ్యం గురించి రాయకపోతే ఆ చిత్రం ఎందుకు పనికిరాదు? వ్రాయడం ద్వారా ఫలానా వ్యక్తి ఈ కర్తవ్యాన్ని చేశాడు అని అందరికీ తెలుస్తుంది. ఈ మందిరాల్లోని దేవతల కర్తవ్యము మరియు జీవన చరిత్ర గురించి ఎవ్వరికీ తెలియదు. ఉన్నతోన్నతుడైన శివబాబా గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. ఈ సమయంలో పిల్లలైన మీకు అందరి జీవన చరిత్ర గురించి తెలుసు. ఒకప్పుడు ఈ ఈ యొక్క దేవతలందరూ ఇక్కడ ఉండి వెళ్ళినారు, అందుకే పూజింపబడుతున్నారు. అయితే ఎలా పూజింపబడుతున్నారు, వారికి ఆ అర్హత ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఎవ్వరికీ తెలియదు. ఉన్నతోన్నతమైన వాడు భగవంతుడు. శివరాత్రిని జరుపుకుంటున్నారంటే తప్పకుండా వారి అవతరణ జరిగిందనే అర్థం. కానీ వారు ఎప్పుడు అవతరించారు, వచ్చి ఏం చేశారు, ఇది ఎవ్వరికీ తెలియదు. శివునితో పాటు బ్రహ్మ కూడా ఉన్నారు. ఆదిదేవుడు మరియు ఆదిదేవి ఉన్నారు. వారికి ఇన్ని భుజాలు ఎందుకు చూపించారు? ఎందుకంటే ఇది వృద్ధి అవుతూ ఉంటుంది కదా. ప్రజాపిత బ్రహ్మ ద్వారా ఎంత వృద్ధి జరుగుతుంది? నూరు భుజాలు కలవాడని, సహస్ర భుజాలు కలవాడని బ్రహ్మనే అంటారు. విష్ణువు లేదా శంకరునికి ఇన్ని భుజాలున్నాయని చెప్పరు. మరి బ్రహ్మకున్నాయని ఎందుకంటారు? ఈ వంశమంతా ప్రజాపిత బ్రహ్మ ద్వారానే వచ్చినవారు. నిజానికి ఇందులో భుజాల విషయం ఏదీ లేదు. వారు బ్రహ్మ యొక్క సహస్ర భుజాలు కలిగిన వారు అని అంటారు బ్రహ్మను. కానీ దాని అర్థం వారికి తెలీదు. మనమందరం బాబాకి భుజాలు కదా, దానికి గుర్తుగానే అక్కడ బ్రహ్మకు సహస్ర భుజాలను చూపించినారు. విష్ణువుకి కూడా చూపిస్తారు సహస్ర బాహు భవ విశ్వమూర్తి అని. విష్ణువు కూడా సహస్ర భుజాలను చూపిస్తారు. తో బాబా అంటున్నారు, నిజానికి ఇందులో భుజాల విషయం ఏమీ లేదు. బ్రహ్మ సర సహస్ర భుజాలు కలిగిన వారు అంటారు, కానీ దాని అర్థం వారికి ఏమీ తెలియదు. ఇప్పుడు బ్రహ్మకి ఎన్ని భుజాలు భుజాలు ఉన్నాయో మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఇవి అనంతమైన భుజాలు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారని అందరూ నమ్ముతారు, కానీ వారి కర్తవ్యం గురించి ఎవ్వరికీ తెలియదు. భుజాలు శరీరానికే ఉంటాయి కానీ ఆత్మకుండవు. ఇన్ని కోట్ల మంది సోదరులుంటే వాళ్ళందరి భుజాలు <laughs> ఎన్నుండాలి? అంతే కదా. తొమ్మిది లక్షల మందికి ఎన్ని భుజాలు ఉంటాయి? పద్దెనిమిది లక్షల భుజాలు ఉంటాయి.
పద్దెనిమిది లక్షలు ఉండాలి కదా. మరి అక్కడ కేవలం వేల భుజాలు మాత్రమే చూపించినారు, రైట్ హ్యాండ్స్ అని మాత్రమే చూపించిండొచ్చు. కానీ మొదట ఎవరైనా జ్ఞానాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నాకే వారికి ఈ విషయాలను అర్థం చేయించాలి. మొట్టమొదట ముఖ్యమైన విషయం బాబాను మరియు వారసత్వాన్ని స్మృతి చేయడం. బాబా జ్ఞానసాగర్లయ్యారు. లెక్కలేనన్ని పాయింట్లు ప్రతిరోజు వినిపిస్తారు. వారు చెప్పే పాయింట్లన్నీ గుర్తుండడం కష్టం. బాబా చెప్పే పాయింట్లన్నీ మనం క్లాస్ అయిపోయినాక నూరు పాయింట్లు బాబా చెప్తే క్లాస్ అయిపోయినాక మనకి ఎన్ని గుర్తుంటాయి? ఒక పది పదహైదు గుర్తుంటాయి. ఇంకా మిగతా అన్నీ ఎన్ని బుద్ధి లేకపోతాయి. ఆ పది పదహైదులో ఎన్ని ధారణ చేస్తామో ఆలోచించాల్సిన మాట. ఎన్ని లెక్కలేనన్ని పాయింట్లు వినిపిస్తూ ఉంటారు బాబా. వారు చెప్పే పాయింట్లన్నీ గుర్తుండడం కష్టం. దాని సారం బుద్ధిలో మిగిలిపోతుంది. మన్మనాభవ. అంతిమంలోని సారం మన్మనాభవమే. కృష్ణుణ్ణి జ్ఞానసాగరుడు అని అనరు. అతడు రచన. తండ్రి ఒక్కరే రచయిత. బాబాయే అందరికీ వారసత్వాన్ని ఇస్తారు, ఇంటికి తీసుకెళ్తారు. నిర్వాణధామము బాబా మరియు ఆత్మల ఇల్లు. విష్ణుపురిని బాబా ఇల్లు అని అనరు, మూలవతనమునే ఇల్లు అని అంటారు. ఆత్మలన్నీ అక్కడే ఉంటాయి. ఈ విషయాలన్నింటినీ తెలివైన పిల్లలే ధారణ చేయగలుగుతారు. ఈ జ్ఞానమంతా ఎవరి బుద్ధిలోనూ గుర్తుండదు. అలాగే ఇన్ని కాగితాలను కూడా రాయలేరు. ఈ మురళీలన్నింటినీ పోగు చేస్తే ఈ మొత్తం హాల్ కన్నా ఎక్కువగా అయిపోతాయి, అంతే కదా. ఈ చదువులో కూడా ఎన్ని పుస్తకాలు ఉంటాయి? ఆ చదువుల్లో పరీక్షలు పాస్ అయిపోయిన తర్వాత కేవలం వాటి సారి సారం మాత్రమే బుద్ధిలో మిగులుతుంది. లాయర్ పరీక్షను పాస్ అయితే ఒక జన్మకు అల్పకాలికమైన సుఖం లభిస్తుంది. అది వినాశీ సంపాదన. ఈ బాబా భవిష్యత్ కోసం అవినాశీ సంపాదనను చేయిస్తున్నారు. మిగిలిన గురువులు గోసాయిలు వినాశీ సంపాదనను చేయిస్తారు. వినాశం దగ్గరవుతున్న కొద్దీ వారి సంపాదన తగ్గిపోతూ పోతుంది. ప్రపంచంలో సంపాదన పెరుగుతోందని అంటారు, కానీ సంపాదన పెరగడం లేదు, అదంతా అంతమైపోవాల్సిందే. బాబా అంటున్నారు, ఇది వరకట్లో అంటే ఇంతకు ముందు రాజులు మొదలైన వారి సంపాదన బాగా ఉండేది. మీ సంపాదన ఎంత సమయం నడుస్తుందో చూడండి. వాళ్ళది ఒక్క జన్మకే, మనది ఇరవై ఒక్క జన్మలకు. ఇది ఒక రచింపబడి ఉన్న డ్రామా. ప్రపంచంలో ఇంకెవ్వరికీ ఈ విషయం తెలీదు. మీలో కూడా ఇవన్నీ నంబర్ వారుగానే ధారణ అవుతాయి. కొందరు ఏమాత్రమూ అర్థం చేసుకోలేరు.
కొందరు మేము మా మిత్ర సంబంధికులకైతే చెప్పగలుగుతాము అంటారు. మరి అది కూడా అల్పకాలికమైనదే. ప్రదర్శిని మొదలైనవి ఇతరులకు ఎందుకు అర్థం చేయించలేరు? ఎందుకంటే స్వయంలో పూర్తిగా ధారణ లేదు. నాకన్నీ తెలుసు అని భావించకండి. సేవ అభిరుచి ఉన్నట్లయితే ఎవరైతే బాగా అర్థం చేయిస్తారో వారు చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినాలి. బాబా ఉన్నత పదవి ఇచ్చేందుకు వస్తే మరి పురుషార్థం కూడా చెయ్యాలి కదా. కానీ వారి భాగ్యంలో లేకపోతే శ్రీమతాన్ని కూడా అంగీకరించరు. తద్వారా వారి పదవి భ్రష్టమైపోతుంది. డ్రామా ప్లాన్ అనుసారంగా రాజధాని స్థాపన జరుగుతోంది. అందులో అన్ని రకాల వాళ్ళు కావాలి కదా. కొందరు మంచి ప్రజలుగా అవుతారు, కొందరు సామాన్యులుగా అవుతారు. పిల్లలు కూడా అర్థం చేసుకోగలరు. నేను మీకు రాజయోగాన్ని నేర్పించేందుకు వచ్చానని బాబా అంటున్నారు. దిల్వాడా మందిరంలో రాజుల చిత్రాలు ఉన్నాయి. ఎవరైతే పూజ్యులుగా అవుతారో వారే మళ్ళీ పూజారీలుగా అవుతారు. రాజా రాణుల పదవి చాలా ఉన్నతమైనది కదా. వామ మార్గంలోకి వచ్చిన తర్వాత కూడా రాజులు మరియు పెద్ద పెద్ద షావుకారులు కూడా ఉంటారు. జగన్నాథుని మందిరంలో అందరికీ కిరీటాలను చూపించారు. కానీ ప్రజలకైతే కిరీటం ఉంటదు ఉండదు. కిరీటాలు ఉన్న రాజులను కూడా వికారాలతో చూపించారు. వారికి సుఖము సంపద అయితే చాలా ఉంటుంది. సంపద కాస్త ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. రత్నగడిచి రత్నగచితమైన భవనాలకు వెండితో తయారైన భవనాలకు తేడా ఉంటుంది కదా. వజ్ర వైడూర్యాలతో రత్నాలతో పొదిగిన బంగారు ఇటుకలతో తయారు చేసిన భవనాలకు వెండితో తయారు చేసిన భవనాలకు తేడా ఉంటుంది. రాజులకు బంగారు భవనాలు ఉంటాయి, ప్రజలకు వెండి భవనాలు ఉంటాయి. కావున మంచి పురుషార్థం చేసి ఉన్నత పదవిని పొందండి అని బాబా పిల్లలతో అంటున్నారు. రాజులకు సుఖం ఎక్కువగా ఉంటుంది, వాళ్ళందరూ ఎక్కువ సుఖంతో ఉంటారు. ఏ విధంగా ఇక్కడ అందరికీ దుఃఖం ఉందో, అందరికీ ఏదో ఒక రోగం ఉంటుందో, అలాగే అక్కడ అందరికీ సుఖమే సుఖం ఉంటుంది. అయినా పదవి అయితే నంబర్ వారుగా ఉంటుంది. పురుషార్థం చేస్తూ ఉండాలి, బద్ధకస్తులుగా కాకూడదు. పురుషార్థం చేయకపోతే డ్రామానుసారంగా వీరి సద్గతి ఈ విధంగా ఇంతే జరుగుతుంది అని అర్థం చేసుకోవడం జరుగుతుంది. మీ సద్గతి కోసం శ్రీమతం పైన నడవాలి. విద్యార్థి టీచర్ సలహా పైన నడవకపోతే ఎందుకు పనికిరారు.
అందరూ పురుషార్థానుసారంగా నంబర్ వారుగా ఉన్నారు. ఎవరన్నా మేము ఇది చెయ్యలేము అని అంటే ఇక మిగిలినది ఏం నేర్చుకుంటారు? బాగా నేర్చుకొని తెలివైన వారిగా కండి. తద్వారా వీరు చాలా బాగా అర్థం చేయిస్తారు అని అందరూ అనాలి. ఆత్మ జీవిస్తూ మరణించి ఒక్క బాబా సంతానంగా కావాలి. ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఇదే ఉన్నతమైన లక్ష్యం. ఒక్క బాబా గుర్తుకు రావాలా, ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఇదే ఉన్నతమైన లక్ష్యం. అన్నింటినీ మర్చిపోవాలి. పూర్తి ఆత్మాభిమాని స్థితి తయారవ్వడమే అన్నింటికన్నా ఉన్నతమైన లక్ష్యం. అక్కడ ఆత్మలందరూ అశరీరిగా ఉంటారు పరంధామంలో ఉన్నప్పుడు. ఇక్కడికి వచ్చి దేహం అనే వస్త్రాన్ని ధారణ చేస్తారు. మళ్ళీ ఈ దేహంలో ఉంటూ స్వయాన్ని అశరీరిగా భావించాలి. ఈ పురుషార్థం చాలా ఉన్నతమైనది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కర్మాతీత స్థితిలో ఉండాలి. ఏ విధంగా పాము కూడా తన పాత శరీరాన్ని వదిలేస్తుంది కదా, మరి మీరు మీ దేహాభిమానం నుండి ఎంతగా దూరం కావాలి? మూలవతనంలో మీరు ఉండేదే ఆత్మాభిమానులుగా. అక్కడ శరీరమే ఉండదు కాబట్టి ఆత్మాభిమానులుగా ఉంటాం. బాబా అంటున్నారు ఆత్మాభిమానులుగా ఉంటాం. ఇక్కడ మీ దేహాభిమానం సమాప్తమైపోవాలి. ఇదే పెద్ద పరీక్ష. భగవంతుడే స్వయంగా వచ్చి చదివి చదివించాల్సి ఉంటుంది. దేహము యొక్క సర్వ సంబంధాలను వదిలి నావారిగా కండి. స్వయాన్ని నిరాకార ఆత్మలుగా భావించండి అని ఇంకెవ్వరూ చెప్పరు. ఏ వస్తువు అభిమానము ఉండకూడదు. మాయ బుద్ధిని ఇతరుల దేహాలతో మాయ బుద్ధిని ఇతరుల దేహాలతో బాగా బంధిస్తూ ఉంటుంది. కావున ఈ బ్రహ్మను కూడా స్మృతి చెయ్యొద్దండి అని బాబా అంటారు. మీరు మీ దేహాన్ని కూడా మర్చిపోండి అంటున్నారు బాబా. ఒక్క బాబానే స్మృతి చెయ్యాలి. ఇందులోనే ఎంతో శ్రమ ఉంది. మాయ మంచి మంచి పిల్లలను కూడా నామరూపాలలేకి తీసుకెళ్తుంది. ఈ అలవాటు చాలా చెడ్డది. దానితో బాబా అంటున్నారు పాకీ వాళ్ళుగా అయిపోతారు, పాకీ పని చేసేవాళ్ళుగా అయిపోతారు. శరీరాలను స్మృతి చేయడం భూతాలను స్మృతి చేయడం వంటిది. నేను ఒక్క శివబాబానే స్మృతి చేయాలి అని చెప్తూ ఉంటే మీరు పంచభూతాలను ఎందుకు స్మృతి చేస్తున్నారు? దేహం పైన ఏమాత్రము మోహం ఉండకూడదు. బ్రాహ్మణి నుండి నేర్చుకోవాలే కానీ వారి నామరూపాల్లో చిక్కుకోకూడదు. ఆత్మాభిమానిగా అవ్వడంలోనే ఎంతో శ్రమ ఉంది. బాబా వద్దకు ఎంతోమంది పిల్లలు చాటుని పంపిస్తారు. కానీ బాబాకు వాటన్నింటిపైన విశ్వాసం ఉండదు. బాగా వినండి బాబా మురళిని. ఈ పారాగ్రాఫ్ అంతా ఎంత ధారణాయుక్తంగా ఉంది.
బాబాకు చాట్ రాసి పంపిస్తే మీరు రాసిన చాట్ పైన నాకు విశ్వాసం లేదు అంటున్నారు బాబా. కొందరు శివబాబాను తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చేయమంటారు, కానీ కాస్త కూడా స్మృతి చేయడం లేదని బాబాకు తెలుసు. అమ్మయ్యా, మేము బాబాను తప్ప ఎవరిని స్మృతి చెయ్యము అని వాళ్ళంటే బాబా ఏమంటున్నారు, వీళ్ళు కాస్త కూడా నన్ను స్మృతి చెయ్యరు అంటున్నారు. స్మృతిలో ఎంతో కష్టపడాల్సి ఉంటుంది, ఏదో ఒక చోట ఇరుక్కపోతారు. దేహాదారులను స్మృతి చేయడం పంచభూతాలను స్మృతి చేయడం వంటిది. దీన్ని భూత పూజ అంటారు. వారు భూతాలను స్మృతి చేస్తారు. మీరు ఇక్కడ ఒక్క శివబాబాను స్మృతి చేయాలి. ఇక్కడ పూజ విషయం ఏమీ లేదు. భక్తి నామరూపాలే మాయమైపోతాయి. మరి ఆ విగ్రహాలను స్మృతి చేయాల్సిన పనేముంది? బాబా ఏమంటున్నారు చూడండి, విగ్రహాలను స్మృతి చేయడం కూడా భూత పూజ అన్నప్పుడు ఇంకా శరీరాలను పూజ చేయడం, శరీరాలను గుర్తు చేసుకోవడం ఇంకెంత పెద్ద భూత పూజ. వారు భూతాలను స్మృతి చేస్తూ ఉంటారు. మీరు ఇక్కడ ఒక్క శివబాబానే స్మృతి చేయాలి. ఇక్కడ పూజ విషయం లేదు. భక్తి నామరూపాలే మాయమైపోతాయి. మరి ఆ విగ్రహాలను స్మృతి చేయాల్సిన పనేముంది? అవి కూడా మట్టితో తయారైనవే కదా. ఇదంతా డ్రామా రచింపబడి ఉంది. ఇప్పుడు మిమ్మల్ని బాబా పూజారీల నుండి పూజ్యులుగా తయారు చేస్తున్నారు. ఒక్క బాబాను తప్ప ఇంకే ఏ శరీరాన్ని స్మృతి చేయకూడదు. ఆత్మ పావనంగా అయిపోయిన తర్వాత శరీరం కూడా పావనమైనదే లభిస్తుంది. ఇప్పుడు ఈ శరీరం పావనమైనది కాదు, పతితమైనది. ఎప్పుడైతే ఆత్మ శివపరమాత్మ నుండి బయలుదేరి పరంధామం నుండి సతోప్రధానము, రజో మరియు తమో ప్రధానం లేక వస్తుందో అప్పుడు శరీరం కూడా అదే విధంగానే లభిస్తుంది. ఆత్మ ఎలా ఉంటే శరీరం కూడా అలాగే ఉంటుంది. బంగారు ఏ విధంగా ఉంటే ఆభరణం అలాగే తయారవుతుంది. ఇప్పుడు మీ ఆత్మ పావనమవుతూ ఉంది, కానీ శరీరం అప్పుడే పావనం కాదు. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఈ విషయాలు కూడా ఈ విషయాలు కూడా బాబా అంటున్నారు అందరికీ ఒకే సమానంగా అర్థం కావు, నంబర్ వారుగా అర్థం చేసుకుంటారు. ఈ పాయింట్లను కూడా ఎవరైతే బాగా అర్థం చేసుకొని ఇతరులకు అర్థం చేయిస్తూ ఉంటారో వారి బుద్ధిలోనే నిలుస్తాయి. ఆత్మ సతోప్రధానంగా కావాలి. బాబాను స్మృతి చేయడమే చాలా కష్టమైనది. కొందరికి కొద్దిగా కూడా స్మృతి నిలవదు.
గౌరవార్థంగా పాస్ అయ్యేందుకు బుద్ధియోగం కొద్దిగా అటు ఇటు భ్రమించకూడదు. ఒక్క బాబా స్మృతి మాత్రమే ఉండాలి. కానీ పిల్లల బుద్ధియోగం భ్రమిస్తూ ఉంటుంది. ఎంత ఎక్కువ మందిని మీ సమానంగా తయారు చేస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. ఇక్కడైతే గౌరవార్థంగా పాస్ అవ్వాలి. కష్టపడకుండా ఈ పదవి ఎలా లభిస్తుంది? దేహాన్ని స్మృతి చేసేవారు ఏ పురుషార్థము చేయలేరు. బాగా పురుషార్థం చేసేవారిని అనుసరించండి అని బాబా అంటున్నారు. ఇది కూడా ఒక పురుషార్థమే కదా. అనుసరించి వాళ్ళలాగా కావడం కూడా పురుషార్థమే. ఇది చాలా విచిత్రమైన జ్ఞానం. ప్రపంచంలో ఇది ఎవ్వరికీ తెలియదు. తెలిస్తే బాబా రావాల్సిన అవసరమే ఉండదు. ఆత్మ ఎలా పరివర్తనం అవుతుంది ఎవరి బుద్ధిలోనూ లేదు. ఇదంతా గుప్తమైన పురుషార్థం. బాబా కూడా గుప్తమే. ఎటువంటి యుద్ధము గొడవ లేకుండా మీరు రాజ్యాన్ని ఎలా పొందుతారో చూడండి. ఇది జ్ఞానము మరియు యోగం యొక్క విషయం. మనం ఎవరితోనూ యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. ఆత్మను పవిత్రంగా చేసుకునేందుకు పురుషార్థం చేయాలి. ఆత్మ ఎంతెంతగా పతితంగా అవుతూ పోతుందో అంతంత పతితమైన శరీరం లభిస్తుంది. మళ్ళీ ఆత్మ పావనంగా ఇంటికెళ్ళాలి. చాలా కష్టపడాలి. ఎవరెవరు పురుషార్థం చేస్తున్నారో బాబా అర్థం చేసుకోగలరు. ఇది శివబాబా బండారం. శివబాబా బండారీలో మీరు సేవ చేస్తున్నారు. సేవ చెయ్యకపోతే వెళ్ళి పైసా కూడా విలువ చెయ్యని పదవిని పొందుతారు. బాబా వద్దకు సేవ చేసేందుకు వచ్చి సేవ చెయ్యకపోతే ఏం పదవి లభిస్తుంది? ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది. ఇందులో దాసదాసీలు కూడా తయారవుతారు కదా. ఇప్పుడు మీరు రావణ్ణి పైన విజయాన్ని పొందుతారు. మీరు శాంతిధామ నివాసులని మీకు తెలుసు. ఎన్ని రహస్యాలు చెప్పినారు. దాన్ని అర్థం చేసుకుంటే ఎవరు అర్థం చేసుకున్నారో వాళ్ళకి అర్థం చేసుకున్నంత ప్రాప్తి. దాసదాసీలు ఎవరైతారు? పాకీ పని చేసేవాళ్ళు ఎవరైతారు? రాజులు ఎవరైతారు? షావుకార్ల ప్రజలు ఎవరైతారు? అన్ని విషయాలు బాబా చెప్పిరి. బాబా వద్దకు సేవ చేసేందుకు వచ్చి సేవ చేయకపోతే ఏం పదవి లభిస్తుంది? ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది. ఇందులో దాసదాసీలు కూడా తయారు కావాలి కదా. ఇప్పుడు మీరు రావణ్ణి పైన విజయాన్ని పొందుతున్నారు. ఇక్కడ ఏ ప్రకారమైన యుద్ధము లేదు. ఇక్కడ అంతర్యుద్ధమే. లోపల లోపల మనకి వికారాలకు యుద్ధం. యోగ బలం ద్వారా విశ్వరాజ్యాధికారాన్ని మీరు పొందుతారు. మీరు శాంతిధామ నివాసీలు. పిల్లలైన మీకు ఇప్పుడు అనంతమైన ఇల్లు గుర్తుంది. ఇక్కడ పాత్రను అభినయించి మళ్ళీ మనం వాపస్ ఇంటికి వెళ్తాం. ఆత్మ ఎలా వెళ్తుందో కూడా ఎవ్వరూ అర్థం చేసుకోరు. డ్రామా ప్లాన్ అనుసారంగా ఆత్మలకి ఆత్మలు ఇక్కడికి రావాల్సిందే, పాత్రను అభినయించాల్సిందే. జనన మరణ చక్రాల్లో రావడమే ఆత్మ యొక్క స్వాభావిక లక్షణం.
అచ్చా, मीठे मीठे सिखलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you very much Baba. ఎన్ని విషయాలు బాబా చెప్తారు చూడండి, ఒక్కొక్క మురళి ఒక్కొక్క రకంగా ఎన్నెన్ని విషయాలు తెలిపిస్తారు. బాబా ఈరోజు ధారణాయుక్తమైన మురళిని నడిపించినారు. ఏమేం మనం ధారణ చేయాలా, ఎట్లా ధారణ చేయాలా, ఎట్లా ఉన్నతమైన పదవిని పొందుతాము, ఎన్ని విషయాలు బాబా చెప్పినారు. సారాంశం: ఏ దేహదారి పైన మోహాన్ని పెట్టుకోకూడదు. శరీరాన్ని స్మృతి చేయడం కూడా భూతాలను స్మృతి చేయడం వంటిదే. కావున ఎవరి నామరూపాల్లోనూ చిక్కుకోకూడదు. మీ దేహాన్ని కూడా మర్చిపోవాలి కదా. ఇంకా మన దేహాన్నే మర్చిపోవాలంటే వేరే వాళ్ళ దే యాది దేహంలో చిక్కుకున్నామంటే దానికే బాబా అన్నారు పాకీ పని చేసేవాళ్ళుగా అయిపోతారు. రెండో పాయింట్, భవిష్యత్తు కోసం అవినాశి సంపదను జమ చేసుకోవాలి. తెలివైన వారిగా ఈ జ్ఞానం యొక్క పాయింట్లను బుద్ధిలో ధారణ చేయాలి. బాబా ఏవైతే అర్థం చేయించారో వాటిని అర్థం చేసుకొని ఇతరులకు కూడా వినిపించాలి. బాబా చెప్పిన పాయింట్లను మనం అర్థం చేసుకొని మనకు అర్థమైతే కదా మనం వేరే వాళ్ళకు కూడా వినిపించగలుగుతాం. వరదానం: కల్ప కల్పానికి విజయీ ఆత్మలం అనే స్మృతి యొక్క ఆధారం పైన శత్రువైన మాయను ఆహ్వానించే మహావీర్ విజయీలుగా కండి. మేము కల్పకల్పానికి విజయీలము, మాయను ఏ రూపంలోనైనా రా అని మాయను ఆహ్వానం చేసే విజయీ ఆత్మలు, మహావీర్ విజయీ ఆత్మలు. మహావీరులైన విజయీలైన పిల్లలు పరీక్షలను చూసి భయపడరు. బాగా చదివే విద్యార్థులు పరీక్షలను చూసి భయపడరు. ఎందుకంటే త్రికాలదర్శిగా అయిన కారణంగా తాము కల్పకల్పము విజయీ ఆత్మలమని భావిస్తారు. బాబా మా వద్దకు మాయను పంపించకండి, కృప చూపించండి, ఆశీర్వదించండి, శక్తినివ్వండి, ఏం చెయ్యను, ఏదైనా మార్గం చూపండి. ఇవి మహావీరుల పిల్లల మాటలు కాదు, ఇది కూడా బలహీనతయే. మహావీరులు మాయ వస్తే మేము విజయీలుగా అవుతాం అని శత్రువులను ఆహ్వానిస్తారు. లాస్ట్ అండ్ ఫైనల్ జోర్ ఇవాళ కదా, లాస్ట్ లాస్ట్ కదా, ఇప్పుడు వెళ్ళిపోతుంది మాయ మనతో విడా వీడ్కోలు తీసుకొని వెళ్ళిపోతుంది. స్లోగన్: సమానులుగా అవ్వండి మరియు సంపన్నులుగా అవ్వండి, ఇదే సమయం యొక్క సూచన.
స్లో అవ్యక్త సూచన. ఏకాంత ప్రియులుగా కండి, ఐకమత్యాన్ని మరియు ఏకాగ్రతను ధారణ చేయండి. ఏ సిద్ధి కోసమైనా ఒకటేమో ఏకాంతం కావాలి, మరొకటేమో ఏకాగ్రత కావాలి. ఈ రెండింటి విధి ద్వారా సిద్ధిని పొందుతారు. ఏకాంతము ద్వారా, ఏకాగ్రత ద్వారా. రెండు కనిపించవు. గుప్తంగా ఎవరికి వాళ్ళు పురుషార్థం చేసుకునే విషయాలు ఇవి. మనస్సుని ఏకాంతంగా కూర్చొని ఒకే బాబా స్మృతిలో ఏకాగ్రం చేయాలి. అప్పుడే సిద్ధిని అనుభవం చేయగలుగుతాం. మీ స్మృతి చిహ్నాల ద్వారా సిద్ధిని ప్రాప్తి చేసుకునేవారు విశేషంగా రెండు విషయాలను అనుసరిస్తారు. అనేక శక్తుల పూజారీలు, అంబ, దుర్గా, కాళీ, ఈ అన్ని పూజారీలు రెండు విషయాలను ఆచరిస్తారు. ఒకటి ఏకాంతవాసి మరియు ఏకాగ్రత. ఈ విధిని మీరు కూడా సాకారంలో ధారణ చెయ్యండి. ఏకాగ్రత తక్కువైన కారణంగా దృఢ నిశ్చయం కూడా తక్కువ అవుతుంది. ఏకాంతవాసులుగా తక్కువ ఉన్న కారణంగా సాధారణ సంకల్పం బీజాన్ని బలహీనపరుస్తుంది. కనుక ఈ విధి ద్వారా సిద్ధి స్వరూపులుగా కండి, ఏకాంతవాసులుగా కండి మరియు ఏకాగ్రతని కలిగి ఉండండి. దృఢ నిశ్చయం ద్వారా ఏకాగ్రత అనేది లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.